అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్త. సో ఈరోజు ఉద్యోగుల కల అయితే సాకారం అయితే అయిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thirty day leave for government staff అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అండి. వృద్ధులైన తల్లిదండ్రులను చూసుకోవడానికి ముప్పై రోజుల సెలవులు ప్రకటిస్తున్నట్లుగా గవర్నమెంట్ ఆఫ్ సెంట్రల్ గవర్నమెంట్ తెలపడం జరిగింది. Government staff can take thirty day leave to care for elder elderly parents అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇది నిజంగా తీపి కబురే. సర్వీస్ రూల్స్ ప్రకారంగా వృద్ధులైన తల్లిదండ్రులను చూసుకునేందుకు ఉద్యోగులకు ముప్పై రోజుల సెలవులను అనుమతిస్తామని కేంద్ర సిబ్బంది శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ గురువారం రాజ్యసభలో తెలిపారు. వృద్ధ తల్లిదండ్రులను చూసుకోవడం సహా ఏదైనా వ్యక్తిగత కారణాలకు ఈ సెలవు పొందవచ్చన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు తమ వృద్ధ తల్లిదండ్రులను చూసుకోవడానికి సెలవు తీసుకోవడానికి ఏదైనా నిబంధన ఉందా అన్న ప్రశ్నను ఓ ఎంపీ గారు అడిగారు. సో ఇక్కడ ఆ ప్రశ్నకు కేంద్ర మంత్రి జితేందర్ సింగ్ రాతపూర్వకంగా సమాధానమిచ్చారు. సెంట్రల్ సర్వీసెస్ నియమాలు నైన్టీన్ సెవెంటీ టూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి ఇతర అర్హత గల సెలవులతో పాటు ముప్పై రోజుల ఆర్జిత సెలవు, ఇరవై రోజుల ఆఫ్ జీతం సెలవు, ఎనిమిది రోజుల క్యాజువల్ సెలవు, సంవత్సరానికి రెండు రోజుల పరిమిత సెలవులను అందిస్తుంది. వీటిని వృద్ధ తల్లిదండ్రులను చూసుకోవడం వంటి ఏవైనా వ్యక్తిగత కారణాల వల్ల పొందవచ్చని జితేంద్ర సింగ్ లిఖితపూర్వక సమాధానంలో తెలిపారు. ఇక సెంట్రల్ సివిల్ సర్వీసెస్ నియమాలు నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారంగా సెంట్రల్ ఎంప్లాయీస్కి ఒక సంవత్సరంలో క్రింది సెలవులు అందుబాటులో ఉన్నాయండి. అవి ముప్పై రోజుల ఆర్జిత సెలవు, ఈ సెలవు పూర్తి జీతంతో అందుబాటులో ఉంటుంది. ఇరవై రోజుల ఆఫ్ పే సెలవు, ఈ సెలవు తీసుకుంటే సగం జీతం వస్తుంది. ఎనిమిది రోజుల క్యాజువల్ సెలవు, సాధారణ వ్యక్తిగత అవసరాల కోసం ఈ సెలవు తీసుకోవచ్చు. రెండు రోజుల పరిమిత సెలవు, ఉద్యోగించుకున్న పండుగలు లేదా ఇతర కారణాల కోసం ఈ సెలవు అయితే తీసుకోవచ్చు. ఈ సెలవులు నియమాలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వారి కుటుంబ బాధ్యతలు నిర్వహించడానికి సౌలభ్యం కల్పిస్తాయి. ముఖ్యంగా వృద్ధ తల్లిదండ్రుల సంరక్షణ కోసం ఈ సెలవులను అయితే ఉపయోగించుకోవచ్చు. ఈ నియమాలు ఉద్యోగులకు వారి వ్యక్తిగత కుటుంబ అవసరాలను నెరవేర్చుకునేందుకు సహాయపడతాయని జితేంద్ర సింగ్ తెలిపారు. ఈ సెలవులను తీసుకునేందుకు ఉద్యోగులు తమ సంబంధిత పై అధికారుల నుండి ముందస్తు ఆమోదం పొందాల్సి ఉంటుంది. జితేంద్ర సింగ్ సమాధానం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను చూపిస్తుంది.